హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ సాయి కుమార్. ఈరోజు అసలు తెలంగాణ ఉద్యమకారులకు హక్కుల గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు అక్క. అక్క, మీ పేరు?
నా పేరు బోగే పద్మ అండి.
ఓకే అక్క, నమస్తే.
నమస్తే అండి.
అయితే మీరు తెలంగాణ ఉద్యమంలో ఎప్పటి నుండి పనిచేస్తూ ఉన్నారు? అంటే తెలంగాణ ఉద్యమంలో మీరు చేసినటువంటి పోరాటాలు ఏంటి?
నేను తెలంగాణ ఉద్యమంలో 2008 నుండి 14 వరకు ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నేను తెలంగాణ ఉద్యమం చేయడము, నా మీద 4 నుండి 5 కేసులు కావడం కూడా జరిగిందండి.
అంటే పోలీస్ కేసులు కూడా మీ పైన అయినాయి అంటారా అక్క?
నా మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, నేను అరెస్ట్ చేశారు. స్టేషన్ బెయిల్ తీసుకున్నాను. ఒక 2-3 స్టేషన్ బెయిల్లు, కొన్నేమో బైండోర్ కేసులు కూడా నా మీద అయినాయి.
అంటే మీరు ఎప్పటి నుండి తెలంగాణ ఉద్యమకారుల గురించి ఎప్పటి నుండి పోరాటం చేస్తున్నారు? అసలు మీరు తెలంగాణ ఉద్యమంలో పనిచేయడానికి గల కారణాలు ఏంటి?
నా కుటుంబ నేపథ్యము తెలంగాణ స్ఫూర్తి. ఎందుకంటే నా తండ్రి గారు కానీ నా కుటుంబం కానీ అంతా కూడా తెలంగాణ రావాలని మా నాన్నగారు కోరుకునేవారు. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి నేను పుట్టిందాన్ని కాబట్టి అదే ఉద్యమ స్ఫూర్తి నాకు వచ్చి 2008 నుండి 14 వరకు ప్రజా సంఘాల జేఏసీ నుండి ఉద్యమం చేసి కేసులైనాయి. ఆ కేసులైనాయి, జైలు పాలైనా నాతో పాటు వేలాది మంది కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎంతో మంది మహిళలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ నాతో ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 250 గజాల భూమి 25,000 పెన్షన్ ఉద్యమకారులకు ఇస్తామని హామీ ఇచ్చిందో దానికి నేను ఇక్కడున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా ఏకం చేయడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడుతా ఉన్నా.
ఓకే అక్క, అయితే ఇప్పుడు మీరు తెలంగాణ ఉద్యమంలో ఇన్ని గత కొన్ని సంవత్సరాల నుండి పనిచేస్తారు కదా, మరి మీకు తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా మీకేమన్నా లాభాలు చేసిందా? అంటే మీకేమన్నా ఇచ్చిర్రా?
ఒకటి తమ్ముడు, తెలంగాణ ఉద్యమకారులము తెలంగాణ రావడం కోసము నానా కష్టాలు పడి కేసులు అయి జీవితాలను కోల్పోయి 1200 మంది బిడ్డలు చనిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది మేము. ఇవాళ లక్షలాది మంది ఒకటైతేనే తెలంగాణ సాధించాం. కానీ తెలంగాణ రాష్ట్రం తెచ్చింది కేసీఆరే. కేసీఆర్ ముందుండి నడిచిండని మేము నమ్మి కేసీఆర్ ను 10 సంవత్సరాలు సీఎం పీటలో ఎక్కిస్తే కేసీఆర్ గారు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఉద్యమకారులకు మేమే తెలంగాణ ఇచ్చింది మా సోనియమ్మనే, తెలంగాణ ఇచ్చింది మేమే కాబట్టి ఉద్యమకారులకు మేము సాయం చేస్తాము, 250 గజాల భూమి 25,000 పెన్షన్ ఇస్తారని ఒప్పుకున్నారు. కాబట్టి దానిపైనే మా పోరాటం అంతా చేస్తా ఉన్నాము. అదే దానిపైననే మా ఉద్యమము. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపల ఉన్న 33 జిల్లాల నుండి కూడా ఉద్యమకారులను ఏకం చేసి మేము తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరిగే దిశగా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే దిశగా మేము పనిచేస్తా ఉన్నాం, ప్రయాణం చేస్తా ఉన్నాం.
రైట్ అక్క, మీరు తెలంగాణ ఉద్యమకారుల గురించి నిరాహార దీక్ష స్టార్ట్ చేస్తారు కదా, అది ఎప్పటి నుండి ప్రారంభిస్తారు? అది ఎప్పటి వరకు దీక్ష అనేది కొనసాగిస్తారు?
నేను తెలంగాణ ఉద్యమకారుల కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నదమ్ముల కోసం, అక్కజెల్లమ్మల కోసం, ఈ 4.5 కోట్ల ప్రజలు కూడా తెలంగాణ ఉద్యమకారులే. కాకపోతే అంత కొన్ని త్యాగాలు ఉంటాయి కాబట్టి త్యాగాలు చేసిన అన్నదమ్ముల కోసం నేను ఈ నెలల్లో 17 తారీఖు రోజు అనుకుంటా ఉన్నా. అది కొంచెం 17 తారీఖు కాకుండా అటు ఇటు కానీ నేను తెలంగాణ ఉద్యమకారుల కోసము కలెక్టరేట్ దగ్గర, కరీంనగర్ కలెక్టరేట్ దగ్గర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ అన్నదమ్ముల కోసం, అక్కజెల్లెళ్ళ కోసం నిరాహార దీక్ష చేపట్టబోతున్నా. అది 2 రోజుల పాటు ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. 2 రోజుల పాటు ఉంటది కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు ఉద్యమం చేసి ఇవాళ త్యాగం చేసి ఈ రాష్ట్రాన్ని మనం సాధించినాం కాబట్టి మీరందరూ కూడా నా దీక్షకు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మనం దీక్షను సక్సెస్ చేసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ దీక్ష వల్లనన్నా కూడా వాళ్ళకు ఒక చెంపదెబ్బ అయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులకు మేము ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలని ఈ దీక్ష చేపడతా ఉన్నా.
ఈ దీక్ష ద్వారా ప్రభుత్వం స్పందిస్తుంది అనుకుంటున్నారా మీరు?
ఈ దీక్ష ద్వారా స్పందిస్తుందని అనుకోవడం కాదు, స్పందించాలని మనం ఏదైనా చేస్తాం. ఏ పోరాటమైనా మనం చేసేది ఈ రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని మనం పోరాటం చేస్తున్నాం. ఇక మరి దీక్షలు చేశాం, ధర్నాలు చేశాం, ప్రాణాలు పోయినాయి, 1200 మంది బిడ్డలు చనిపోయినరు. ఇన్ని చేసినా కూడా, ఇన్ని చేసినాం కాబట్టి తెలంగాణ సాధించడం. ఇలా ఉద్యమకారుల హక్కుల కోసము మన ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా కూడా ఉద్యమకారుల హక్కుల కోసం నేను ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉండి, ఈ ఉమ్మడి జిల్లానే కాకుండా ఈ 33 జిల్లాలలో కూడా నా పోరాటం సాగుతూ ఉంది. దానికోసమే నేను ఇలా దీక్ష చేస్తా ఉన్నా. అది ఆ దీక్ష వల్ల ఈ ప్రభుత్వం గుర్తిస్తా గుర్తించదా అన్నది మన తర్వాత సంగతి, కానీ గుర్తించాలని కోరుకుంటూ నేను దీక్ష మొదలు పెడతా ఉన్నా. ఈ రాష్ట్రం లోపల ఉన్న నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు, మీరు అప్పుడు ఆ కాలంలో 2001 నుండి 2014 వరకు మీరు ఏదైతే ఉద్యమం చేసి మరి ప్రాణాలు కోల్పోయి త్యాగాలు చేసి జైలు పాలైన వాళ్ళు ఎవరైతే మీరు ఉన్నారో అమరవీరుల కుటుంబాలను కూడా కోరుకుంటున్నా. మీరందరూ కూడా న్యాయం చేసే దిశగానే మేమంతా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా నా దీక్షకు మద్దతు ఇవ్వాలని అయితే నా అన్నదమ్ములను, అక్క చెల్లెమ్మను, అమరవీరుల కుటుంబాన్ని చేతులెత్తి నమస్కరిస్తున్నా.
ఓకే అక్క, thank you.
Thank you, thank you, thank you అండి. ఎందుకంటే ఉద్యమకారులను మీలాంటి వాళ్ళు కూడా గుర్తించడం వల్లనే మరి మేము కొంత ముందుకు పోతా ఉన్నాం. మీ మీడియా ద్వారా మమ్మలను మా స్థితిగతులను మీరు తెలుసుకుంటున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా పేరు బోగే పద్మ, టీయూజేసీ రాష్ట్ర వైస్ చైర్మన్. నమస్తే.
ఓకే అక్క, thank you.